Hi hello welcome to Priya home cooking. ఈరోజు ఒక కప్పు బియ్యం పిండితో స్పాంజీగా ఎంతో క్రిస్పీగా ఉండే పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. మామూలుగా ఈ పునుగులు అనేది సేమ్ మైసూర్ బోండా టేస్ట్ అయితే ఉంటుందండి. కాకపోతే ఇలా చిన్న చిన్న పునుగులుగా ప్రిపేర్ చేసుకుంటాం. సో ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకుంటున్నాను, అంటే రైస్ ఫ్లోరు. ఇందులోకి హాఫ్ కప్ వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా అన్న యూస్ చేసుకోవచ్చు. హాఫ్ కప్ వరకు పెరుగును వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సేమ్ మైసూర్ బోండాలు ఎలా అయితే ఉంటుందో సేమ్ అంతే టేస్టీగా ఉంటుందండి. కాకపోతే ఇక్కడ నేను బియ్య పిండితో చేస్తున్నాను కాబట్టి ఇలా పునుగులు అనేది ప్రిపేర్ చేసుకున్నాను. మీరు ఇలా చిన్న పునుగులుగా కాకుండా సేమ్ మైసూర్ బోండాలు పెద్దగా ఉండే సో వాటిలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు సుజీ రవ్వ వేసుకున్నానండి. అంటే ఉప్మా రవ్వ అంటారు కదా, వాటిని త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మరొకసారి అంత బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఇలా ఫ్లిప్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. అప్పుడే మనకు పునుగులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసేసుకుందామండి. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇందులోకి వంట సోడా వేసుకుంటాం కదా, చిటికెడంతా వంట సోడా వేసుకొని అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకు పునుగులు అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత ఇప్పుడు మనం పునుగులు అనేది వేసుకుందాం. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. మీరు చిన్నగా కాకుండా కూడా మైసూర్ బోండాలు పెద్దగా ఉంటాయి కదా, సేమ్ అలా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చిన్న చిన్న పునుగులుగా వేసుకుంటున్నాను. అంటే వేసిన వెంటనే టర్న్ చేయకుండా వేసాక ఈ పునుగులు అనేది కొంచెం పైకి ఫ్లోట్ అవుతాయండి. అప్పుడు మనం వీటిని టర్న్ చేస్తూ కొంచెం క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం టేస్టీగా కొంచెం కొత్తగా ఉండే బియ్యం పిండితో ఇలా పునుగులు ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ సర్వ్ చేసేసుకొని ఈజీగా ప్రిపేర్ చేసుకోవడమే. చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఉందో, లోపల కూడా అంతే సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా బియ్యం పిండితో ఈ పునుగులను ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మేము ముందుంటాం. Thank you for watching.